చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, తెలుగుదేశం పార్టీ ఈరోజు టికెట్స్ కొన్ని డిక్లేర్ చేయడం జరిగింది. ఆళ్లగడ్డ నుంచి నా పేరు చంద్రబాబు నాయుడు గారు డిక్లేర్ చేయడము ఆయనకి, అదేవిధంగా లోకేష్ అన్న గారికి, పార్టీలో ఉన్న ఇతర పెద్దలందరికీ కూడా నేను ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆళ్లగడ్డ ప్రజలకి, నంద్యాల ప్రజలకి, కార్యకర్తలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉండడమే కాకుండా వాళ్ళకి ఎటువంటి సమస్య వచ్చినా ఏ టైంలో వచ్చినా అందుబాటులో ఉండడమే కాకుండా రాజకీయంగా మాతో పాటు వాళ్ళందరూ కూడా ఎదిగేలాగా మేము కూడా కృషి చేయడమే జరుగుతుంది. కేవలము ఆళ్లగడ్డే కాకుండా నంద్యాలలో కూడా మా బాధ్యత ఉంది. అది తప్పకుండా వచ్చే రోజుల్లో నంద్యాల ప్రాంతంలో ఉన్న మా కార్యకర్తలు కావచ్చు, మమ్మల్ని నమ్ముకున్న వారు కావచ్చు, వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు ఆళ్లగడ్డ ప్రజలు శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఏదైతే బాధ్యతలు మాకు ఇచ్చినారో ఆ బాధ్యతలు మేము ఈ ఐదు సంవత్సరాలు మోయగలుగుతామని కూడా ఎవరు కూడా అనుకోలేదు. అధికారం పార్టీలో ఉండడం వేరు, ప్రతిపక్షంలో ఉండడం వేరు. అది కూడా ఇటువంటి రాక్షస పరిపాలన జరుగుతున్న టైంలో గలుగుతాము, బాధ్యతలు తీసుకోగలుగుతాము. అది కాకుండా నంద్యాల ఆళ్లగడ్డ ప్రాంతంలో ఉన్న ఏదైతే వైసీపీ నాయకులు చేసే అరాచకాలు ఎప్పటికప్పుడు బయట పెట్టడం కానీ ఎవరు కూడా ఊహించలేదు. ఎందుకంటే ఈరోజు వాళ్ళిద్దరు చనిపోయిన తర్వాత మాకంటూ అండగా ఉండి మమ్మల్ని నడిపించి మొండిగా ఈరోజు మేము రాజకీయాలు చేయగలుగుతున్నామంటే అది ఆళ్లగడ్డ నంద్యాల కార్యకర్తలు ప్రజలు మాకు ఇచ్చిన ధైర్యంతోనే ఈరోజు మేము ఈ స్థాయికి రాగలిగినాము. సో తప్పకుండా వచ్చే రోజుల్లో వీళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండడమే కాకుండా వీళ్ళకి ధైర్యం చెప్తూనే వీళ్ళు కూడా మాతో పాటు ట్రావెల్ అయ్యేటట్టు కూడా తెలుగుదేశం పార్టీలో మంచి ఫ్యూచర్ ఉండేటట్టుగా మేమందరం కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా లోకేష్ అన్న గారికి పేరు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాలా. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఎవరు ఎన్ని ఏం వెళ్ళి చెప్పినా కూడా తప్పకుండా వీళ్ళకి అవకాశం ఇవ్వాలి, వీళ్ళని ప్రూవ్ చేసుకోవడానికి వీళ్ళకి అవకాశం ఇవ్వాలనే ప్రతి ఒక్క సందర్భంలో మమ్మల్ని సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఆయనకి, లోకేష్ అన్న గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you.
ఈరోజు ఉపవాసం నేను పెడతాను, చాక్లెటా నేను పెడతాను అందరికి. నాకు పెట్టిన నేనే పెట్టాను, నేను పెడతాను నేను పెడతాను.
అందరినీ మంత్రులు చేయించి నువ్వు అంటే ఎట్లా పద్ధతి? మన పల్లెల్లో వద్దుగా.
అయిపోయిన వాళ్ళు పక్కకు రారు, అయిపోయిన వాళ్ళు దూరం రారమ్మా.
నువ్వు బాగా కొంచెం పెట్టమ్మా.
ఈరోజు అన్ని ఎగ్జామ్షన్స్ లేదు. హలో,
పల్లేడి
నాకు నేనే పెడతాను, నేనే పెడతాను,
అందరూ ఫోటో దిగుదాం.
బా స్పీడ్ తిను బా.
నేను పెడతాను, నేను పెడతాను. ఈరోజు ఫాస్టింగ్ అందరు.
అబ్బా, నేను పెట్టి తినిపించడం అయితే కొంచెం తిని
రండి, అయిపోయిన వాళ్ళు పక్కకు రారు, అయిపోయిన వాళ్ళు పక్కకు రారు.
అయిపోయి.
వెంకటేశ్వరి
నేనే పెడతాను.
మహేష్ రెడీ. మహేష్
చక్కగా తిరుగు, చక్కగా తిరుగు. దో నువ్వు తలగిరా రాండి.
ఎందుకు జరుగుతుంది?
నాకు ఇంతవరకు కంగ్రాచులేషన్స్ చెప్పలే.
స్వీట్ తింటే మాత్రం.
రే
రే, నువ్వు రారా, నీకే స్వీట్ తినాలి, రారా, నువ్వు రారా.
రాజేష్ అన్న పోనా సీను?
పోండి.
ఓ అంటే పోతా అంటే పో పో.
ఎస్ మేడం.
దాదా, నువ్వు రా. అయిపోయింది మళ్ళీ. రా, నువ్వు ఒక్కరు తినేవాళ్ళని పిలిచకుండా రా.
ఇంకా వాయిస్ ఏం లేదులే.
మేడం, రెండు మాటలు madam.
No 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 no.
Okay okay.